తూర్పు గోదావరి జిల్లా బార్ల కేటాయింపు కార్యక్రమం శనివారం రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయంలో రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్ కృష్ణనాయక్ అధ్యక్షతన జిల్లా ఎక్సైజ్ అధికారి సిహెచ్ లావణ్య పర్యవేక్షణలో జరిగింది.
ఈ సందర్భంగా ఓపెన్ కేటగిరీలో మొత్తం ఇరవై రెండు బార్లకు గాను కేవలం ఆరు బార్లకు మాత్రమే దరఖాస్తులు అందాయన్నారు. రాజమహేంద్రవరం నగరానికి చెందిన ఆరు మంది ఒక్కో బారుకు ఒక్కొక్కరు దరఖాస్తు చేయగా లాటరీ విధానంలో ఎంపిక చేయటం జరిగిందన్నారు. ఓపెన్ కేటగిరీలో దుర్గా ప్రసాద్, గొర్రెల సానబోయిన సురేష్, మేకా మురళీకృష్ణ, మద్దుల జగదీశ్వర, వేణుగోపాల అప్పారావు, ఆకుల శ్యాంబాబు, మన్యం పాండురంగ, కృష్ణకాంత్కు కేటాయించారు. రాజమహేంద్రవరంలో బారుకు ఆరు దరఖాస్తులు రాగా లాటరీలో సానబోయిన సత్యనారాయణ ఎంపికయ్యారు. జక్కంశెట్టి రమేష్, గుడాల నాగరాజు రిజర్వ్లుగా ఎంపికయ్యారు. ఈ కేటాయింపు ప్రక్రియలో మొత్తం నలభై మూడు దరఖాస్తులు స్వీకరించబడ్డాయన్నారు. అసిస్టెంట్ సూపరింటెండెంట్ పి నాగరాహుల్ తదితరులు పాల్గొన్నారు.
Token number four three open category gazette number three. తూర్పుగోదావరి జిల్లాలో అండి మొత్తం ఇరవై ఐదు బార్లకు గాను నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు ఓపెన్ కేటగిరీ, మూడు గీత కులాల వారికి సంబంధించి. ఇరవై రెండు ఓపెన్ కేటగిరీలో గాను మనకి ఆరు బార్లకి నాలుగైదు అప్లికేషన్ రావడం జరిగింది. సో నాలుగు అప్లికేషన్స్ వస్తేనే డ్రాకి ఎలిజిబిలిటీ వస్తుంది కాబట్టి ఆ విధంగా మనకి ఓపెన్ కేటగిరీలో ఇరవై రెండు బార్లకు గాను ఆరు ఆరు బార్లకి మనం ఈరోజు డ్రా చేయడం జరిగింది. అలానే గీత కులాల్లో మూడు బార్లకు గాను మనకి పంతొమ్మిది అప్లికేషన్స్ రావడం జరిగిందండి. ఆ మూడింటికి డ్రా ఎలిజిబిలిటీ వచ్చింది, మూడు బార్లకు డిస్పోజ్ అయ్యింది. ఓవరాల్గా నలభై మూడు అప్లికేషన్స్ వచ్చాయండి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఓవరాల్గా నలభై మూడు అప్లికేషన్.